హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో నేను ఐస్ క్రీమ్ అయితే ఎలా తయారు చేశాను అనేది చూపిస్తున్నానండి. నేను ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా టేస్టీగా అయితే ఒక ఐస్ క్రీమ్ అయితే తయారు చేశానండి. చాలా చాలా టేస్టీగా కుదిరింది. మరి ఈ ఐస్ క్రీమ్ను నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి హాఫ్ లీటర్ పాలు అయితే పోసేసుకున్నాను. ఇప్పుడు ఈ పాలని బాగా మరగనివ్వాలి. పక్కకొస్తున్న నురుగని మీగడని మొత్తం పాలల్లో కంటూ ఇలా కలుపుకోవాలి. హాఫ్ లీటర్ పాలని పావు లీటర్ అయ్యేంత వరకు మరగబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే బాదం పప్పు జీడిపప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు అవి మిక్సీ పట్టుకుంటున్నాను. బాదం పప్పు జీడిపప్పు నానబెట్టుకున్నాను కదా, అందులో ఉన్న వాటర్ వేసి మెత్తగా ఇలా పేస్ట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇంత మెత్తగా అయితే ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మరగబెట్టుకున్న పాలల్లోకి ఈ బాదం పప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేసి ఇలా కలుపుతూ ఉన్నాను. చూస్తున్నారు కదా, ఇలా గడ్డలు లేకుండా ఉండలు ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులోకి నేను కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. ఒకవేళ ఫుడ్ కలర్ ఇష్టం లేకపోయినా పర్లేదు, అలాగే కూడా చేసుకోవచ్చు ఐస్ క్రీమ్. ఇలా ఒకసారి ఇలా కలుపుతూ దగ్గరికైతే మరగబెట్టుకోవాలండి పాలని. ఇప్పుడు ఈ పాలు అయితే చల్లగా కావాలి. ఈ పాలు పూర్తిగా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి చక్కెర అయితే వేసుకుంటున్నానండి. చక్కెరకి బదులుగా బెల్లం కూడా వాడచ్చు. ఇప్పుడు చల్లగైన ఈ పాలని కూడా ఇందులోకి వేసేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసాను. ఇప్పుడు ఇది కూడా మంచిగా పేస్ట్ మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నానండి. చూసారు కదా, ఎంత నురగ నురగగా మంచిగా అయితే ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ గిన్నె తీసుకొని అందులోకి మిక్సీ పట్టుకునే పాలని పోసేసాను. పైనంగా కొద్దిగా బాదం పప్పుని అయితే వేసేసాను, కట్ చేసుకున్న బాదం పప్పుని. ఇప్పుడు దీనిపైన ఒక ప్లాస్టిక్ కవరు ఇలా కప్పేసి మూత పెట్టేసుకున్నాను. ఒక నైట్ అంతా ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. చూసారు కదా ఎంత బాగా వచ్చింది ఐస్ క్రీము.
చాలా చాలా టేస్టీగా కుదిరిందండి. చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే.